సోదరులారా, అందరికీ నమస్కారం. నా పేరు Shaik Moinuddin, YSRCP party joint secretary. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో విడుదల చేయ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సోదరులారా, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను నమ్మక ద్రోహం చేస్తున్నారు, మోసము చేస్తున్నారు, ఆంధ్ర రాష్ట్ర యువతి యువకులకు నోట్లో మట్టి కొడుతున్నారు. ఆయన చెప్పే అబద్ధాలు వినలేక ప్రజలకు, ముఖ్యంగా యువతి యువకులకు నిజాలు చెప్పాలి అనే ఒక ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ఏమిటి, ప్రతి దానికి అయిన దానికి కాని దానికి అన్నీ నేనే చేశాను. బేదు మందు నేనే కనిపెట్టేశాను, చార్మినార్ నేనే కట్టించేశాను, హైదరాబాద్ వాడి బిర్యానీ తినడం నేనే నేర్పించేశాను. 2 ఎకరాల 1 ఎకరా పొలం నుండి వచ్చి ఆటోలో దిగి వెళ్ళిన వ్యక్తి నువ్వు హైదరాబాద్ వాళ్ళకి ఈరోజు చెప్తా ఉంటే మా చెవులు చిల్లులు పడిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఉదయం లేస్తే కేసులు కడతాం, అదే చేస్తాం, చేసుకోండి, ఏం చేస్తారు? అయితే నా ముస్లిం సోదరులకు ఒక్క విషయం ఇక్కడ చెప్పదలుచుకున్నా నేను.
ఎక్కడో ఉండే అబ్దుల్ కలాం గారు ఆ రోజున ఒకటి ఆలోచించారు, దేశభక్తుడు దేశానికి అవసరమని నేను గట్టిగా రికమెండ్ చేసి ఆ రోజు వాజ్పేయి గవర్నమెంట్ లో వాజ్పేయి గారిని మెప్పించి రాష్ట్రపతి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అయితే సోదరులారా, APJ Abdul కలాంని రికమెండ్ చేసింది నేనే అన్నారు. కానే కాదు, కానే కాదు, కానే కాదు. చంద్రబాబు నాయుడు, మీరు మీ బిడ్డ సాక్షిగా, మీ మనవడి సాక్షిగా మీ ప్రమాణం చేసి చెప్పండి, APJ Abdul Kalam గారిని ఆయన పేరును ప్రస్తావించింది మీరని చెప్పేసి. ఫస్ట్ కాంతి పేరు వచ్చింది, బాల్ ఠాకరే గారు రిజెక్ట్ చేశారు. అలెగ్జాండర్ గారి పేరు మీద అందరూ దాని గురించి చర్చ జరుగుతుంటే బాల్ ఠాకరే గారు, మీరు అందరూ అలెగ్జాండర్ గారి పేరు మీద సమ్మతి తెలియజేశారు. అద్వానీ గారి ఇంటిలో జరిగిన మీటింగ్లో 2002లో ఆ రోజు వెంకయ్యనాయుడు గారు ఉన్నారు, జార్జ్ ఫెర్నాండెస్ గారు ఉన్నారు, తరువాత ప్రమోద్ మహాజన్ గారు ఉన్నారు. ప్రమోద్ మహాజన్, వాజ్పేయి గారు అందరూ కూర్చొని సమాలోచన జరిపి చివరికి APJ Abdul Kalam పేరు మీద స్టాంప్ వేయడం జరిగింది. అయితే దాన్ని మీరు ఒప్పుకోలేదు. APJ Abdul Kalam గారి పేరును మీరు రిజెక్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. కావాలనే ఎటువంటి శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నాను. మీరు మీ కుమారుడి పైన, లోకేష్ పైన, మీ మనవడి పైన చేయి నెత్తిపెట్టి ప్రమాణం చేస్తారా? అబ్దుల్ కలాం గారు రిజెక్ట్ చేసింది మీరు.
కావాలంటే ఈరోజు వెంకయ్యనాయుడు గారికి అడగండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలిసిపోతుంది ఏవి నిజాలు, ఏవి సత్యాలు, ఏవి అసత్యాలు అని. ఎందుకంటే సోదరులారా, ఈరోజు ఈ విషయం ఎందుకు చెప్పదలుచుకున్నానంటే 2014 నుండి 2019 వరకు ఎన్నికల వరకు, ఏప్రిల్ వరకు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నది. 2017లో వైజాగ్లో జరిగినటువంటి సమ్మిట్లో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే 10 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశానికి పెట్టుబడులు వరదల్లాగా వచ్చేసి అన్నారు. ఆ రోజు ఎల్లో మీడియా, గోధి మీడియా, ఆ మీడియా, ఈ మీడియా, భజన మీడియా, డోలు మీడియా, కాకి గోల చేసే మీడియా వచ్చేసినాయి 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 అన్నారు. అంటే భారతదేశానికి ఆ రోజు ఆ సంవత్సరం భారతదేశానికి మొత్తము టోటల్ ఎఫ్డిఐ టోటల్ విదేశీ పెట్టుబడులు భారతదేశానికి వచ్చిందే దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు. అంటే 3 లక్షల భారతదేశానికి మొత్తం 3 లక్షల కోట్ల రూపాయలు వస్తే ఆంధ్రప్రదేశ్కే 10 లక్షల కోట్ల పైన ఎంఏలు కుదుర్చుకున్నారు చంద్రబాబు నాయుడు. అంటే కలలో కుదుర్చుకున్నారా, నిజంగా కుదుర్చుకున్నారా? 22,000 20,000 పై లక్షల పైచిలుకు యువతకు ఉద్యోగాలు ఉన్నారు. 2017 విషయం చెప్తున్నా సోదరులారా. అయ్యా మీరు స్టేటస్ రిపోర్ట్ ఒకసారి బయట పెట్టండి, ఒక వైట్ పేపర్ ఇష్యూ చేయండి. ఆ రోజు ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, ఎన్ని కోట్లు రాలేదు అని మీరు అన్నారు. ఫస్ట్ డే 4.5 లక్షల కోట్ల రూపాయలు అన్నారు. రెండవ రోజు 6.5 లక్షల కోట్ల 6.569 కోట్లు అని చెప్పారు. గణాంకాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర. వచ్చాయా? 20 లక్షల ఉద్యోగాలు 2017లో వచ్చాయా? యువతి యువకులు అర్థం చేసుకోండి ఒక్కసారి. ప్రతిసారి నేను చేశా నేను చేశా, మీరు ఏమి చేయలేరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ము దోచుకొని వేల లక్షల కోట్లు సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారు, మీరు నీతులు చెప్తా ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వింటున్నారంటే ఇంతకంటే ఘోరం ఇంకొకటి లేదు. చదువుకున్న మూర్ఖులే మీ మాటలు వింటున్నారు, చదువు రాని వాళ్ళు మీ మాటలు వినడం లేదు, రైతులు మిమ్మల్ని లెక్క చేయడం లేదు. మొన్న గెలిచింది కూడా మీరు ఈవీఎంతో గెలిచారు. వాస్తవాలు చెప్పాలి.
వాస్తవం వేరు, అసత్య ప్రచారాలు వేరు. మీరు అసత్య ప్రచారాలు చేస్తున్నారు ఈ పెట్టుబడులపై. చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నారా అండి? చెప్పండి సార్, మేము దేని ఎటువంటి శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నాను. 2017లో తర్వాత 2018, 19, 20 జూన్ వరకు కూడా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏప్రిల్ వరకు ఎన్ని లక్షల కోట్లు వచ్చాయో ನನ್ನ స్టేటస్ ఎందుకు చూపించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పర్మిషన్లకు తిరిగి మీరే భూమి పూజలు చేస్తున్నారు, మీరే శంకుస్థాపన చేస్తున్నారు, మీరే ఆ ఇళ్లలో కొత్తగా జాయిన్ చేస్తున్నారు. అంటే చేసిపోయిందంతా జగన్మోహన్ రెడ్డి గారు, గొప్పలు మీవి. అంటే ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించాలి. చార్మినార్ నేనే కట్టానంటాడు, బిర్యానీ నేనే తయారు చేశానంటాడు, ఆ బిర్యానీని ఇంట్రొడ్యూస్ చేసింది హైదరాబాద్కు నేనే అంటాడు. ఇంకొద్ది రోజులు పోతే ప్రపంచం పుట్టింది నా కోసమే అని అన్నట్టుకుంది. అయ్యా ఎవరైనా చూపించండి అయ్యా ఒకసారి లోకేష్ గారు మీ నాన్నగారిని పవన్ కళ్యాణ్ గారిని చూసుకొని వెళ్ళిపోయి ఒక మంచి డాక్టర్ దగ్గర, ఒక మంచి సైకియాట్రిస్ట్ దగ్గర చూపించుకోండి మీరు ముగ్గురు, అప్పుడు బాగుంటుంది. ఈ రాష్ట్ర ప్రజలు తలకాయలు ఎందుకు తింటున్నారు స్వామి మహాప్రభులారా? వదిలిపెట్టండి. మీరు సేవ చేసేదానికి రాలేదు, ఈ రాష్ట్రాన్ని దోచుకొని అబద్ధాలు చెప్పి మాయ మాటలు దోచుకొని తినేదానికి వచ్చారు అనేది కరాఖండిగా చెప్పగలుగుతాను. నేను సిద్ధంగా ఉన్నాను. నా లెక్కలతో ప్రకారంగా ఎటువంటి శిక్షకైనా సిద్ధంగా ఉన్నారు. మీరు ఏం చేయాలి శిక్షకు అవసరం లేదు. మీ కుమారుడిపై, మీ మనవడిపై ప్రమాణం చేసి చెప్పండి, APJ ABDUL KALAM గారిని మీరు రిజెక్ట్ చేశారు, మీరు ఒప్పుకోలేదు. వాజ్పేయి గారు చాలా కష్టపడి మీతో ఫోన్లో మాట్లాడిన తర్వాత మెప్పించి ఏదో ఒకటి చేసి అప్పుడు మెత్తబడ్డారు, అప్పుడు మీరు ఓకే అన్నారు. గ్రహించండి. నా ముస్లిం సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్న ఈ విషయం పైన. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.